Hi friends, I'm Rasi. Welcome to our channel Rasi Rayapati. So friends, ఈరోజు మన వీడియో వచ్చేసి chicken thokku Pickle అనమాట. సో నేను ఎలా చేశానో చూద్దాం, వచ్చేయండి. ఫస్ట్ ఒక ముప్పావు కేజీ చికెన్ తీసుకొని బాగా క్లీన్ చేసుకున్నాను. తర్వాత ఇందులో కొంచెం పసుపు అండ్ అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసి స్టవ్ మీద అయితే పెట్టాను. సో ఒక టెన్ మినిట్స్ తర్వాత ఈ చికెన్ పీస్ అయితే కుక్ అవుతుంది. ఇందులో నుంచి వాటర్ రిలీజ్ అవుతాయి. అండ్ ఇప్పుడు ఈ వాటర్ మొత్తం బాగా డ్రై అయిపోవాలి. సో చూసారు కదా, ఇక్కడైతే వాటర్ మొత్తం డ్రై అయిపోయాయి. సో నాకు ఇక్కడ చికెన్ అయితే కుక్ అయిపోయింది. ఇది మొత్తం తీసుకొని వీటిని మంచిగా అయితే పీసెస్ లాగా అయితే చేసుకోవాలి. ఇది తొక్కు చికెన్ పికిల్ కాబట్టి నేనైతే బాగా మొత్తం స్మాష్ చేస్తున్నాను. బాగా సన్నగా అయితే చేసుకోవాలి. మనం నార్మల్ చికెన్ పికిల్ అయితే తినొచ్చు, కానీ అలా తిన్నప్పుడు ఏంటంటే మనకి ఒక్కొక్క ముద్దకి ఒక్కొక్క పీస్ పెట్టుకొని అలా అయితే తినాలి. సో ఈ స్టైల్లో చేసుకుంటే ఏంటంటే ప్రతి ముద్దలో అయితే మనకి చికెన్ అనేది బాగా తగులుతుంటుంది. సో నాకైతే దానికంటే ఇలా చేస్తేనే చాలా నచ్చుతుంది. నేనైతే నార్మల్ చికెన్ పికిల్ కంటే కూడా ఇలా తొక్కు పికిల్ని అయితే ప్రిఫర్ చేస్తాను. నాకైతే ఇదే నచ్చుతుంది. సో నేనైతే మ్యాక్సిమం ఇంట్లో ఇదే చేస్తూ ఉంటాను. సో చూడండి, ఇక్కడైతే మనం మంచిగా స్మాష్ చేసుకున్నాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకోవాలి. ఇందులో అయితే మనం చికెన్ని ఫ్రై చేసుకోవడం కోసం తగినంత ఆయిల్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత స్మాష్ చేసి పెట్టుకున్నాను కదా చికెన్ పీస్ని, సో అదైతే కొంచెం కొంచెంగా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇదైతే కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు నేనైతే ఫ్రై చేసుకున్నాను. మరీ ఎక్కువ కలర్ చేంజ్ అవుతే పీస్ అనేది చాలా గట్టిగా అయిపోతుంది, తినటానికి కూడా చాలా హార్డ్గా అయితే అనిపిస్తూ ఉంటుంది. సో కొంచెం కలర్ చేంజ్ అయితే చాలు. మనం త్వరగా అయిపోతుంది అనుకుంటే ఇలా ఫ్రై చేసుకుంటే చాలు. అదే ఎక్కువ రోజులు ఈ పికిల్ అయితే ఉండాలి అనుకుంటే అప్పుడు కొంచెం ఎక్కువ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పికిల్ కొంచెం ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. నేను ఇక్కడ తీసుకుంది కొంచెం క్వాంటిటీ కాబట్టి నేనైతే నార్మల్గా ఫ్రై చేసుకుంటున్నాను, ఎందుకంటే ఇది మాకు జస్ట్ కొన్ని రోజులే వస్తుంది కాబట్టి. సో ఇదంతా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం అయితే నేను ప్యాన్ పెట్టుకొని అందులో కొన్ని ధనియాలు అండ్ అలాగే కొంచెం బియ్యం అండ్ అలాగే లవంగాలు, చెక్క అయితే వేసుకొని కొంచెం రోస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ బౌల్లో తీసుకొని వీటిని అయితే ఫైన్గా గ్రైండ్ చేసుకున్నాను. అండ్ ఇప్పుడు దానిలో కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఆ మసాలా పౌడర్ పక్కన పెట్టుకొని ఇందాక చికెన్ ఫ్రై చేసుకున్నాం కదా, సో అదే ఆయిల్లో నేనైతే సరిపడినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. సో నాకు ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయింది. తగినంత కారం, అలాగే ఇందాక పట్టి పెట్టుకున్నాను కదా గరం మసాలా, సో అది అండ్ టేస్ట్కి తగినంత సాల్ట్ అండ్ అలాగే పలావ్ దినుసులు ఉంటాయి కదా, సో అవన్నీ కలిపి నేనైతే ఇంట్లో మిక్సీ చేసుకొని ఉంచుకున్నాను. సో ఆ పొడి కూడా వన్ స్పూన్ అయితే వేసుకున్నాను. సో ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. సో కారం కూడా పచ్చివాసన పోయి అంతా బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. సో నాకు ఇక్కడైతే ఇదంతా పచ్చివాసన పోయి రెడీ అయితే అయింది. సో ఇందులో నేను ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకుంటున్నాను. ఇది వేసి బాగా అయితే మిక్స్ చేసుకుంటున్నాను. సో అది అంతా చికెన్కి పట్టేంత వరకు బాగా కలుపుతున్నాను. సో చూసారు కదా, నేనైతే ఇక్కడ బాగా మిక్స్ చేస్తున్నాను. ఆ గ్రేవీ అంతా చికెన్కి అయితే బాగా పట్టేసింది. సో ఇదే స్టేజ్లో అయితే కారం అండ్ అలాగే ఉప్పు సరిపడా ఉన్నాయో లేదో చూసుకోవాలి. నాకైతే ఇక్కడ అన్నీ సరిపడా ఉన్నాయి. ఏమైనా తక్కువ అయితే ఇక్కడే అడ్జస్ట్ చేసుకోవాలి. సో చూసారు కదా, నా చికెన్ తొక్కు పికిల్ అయితే రెడీ అయిపోయింది. ఇదంతా కొంచెం వేడి చల్లారిన తర్వాత ఇందులో అయితే ఒక లెమన్ తీసుకొని ఆ జ్యూస్ అయితే వేసుకోవాలి. సో చూడండి, నా ఎమ్మీ ఎమ్మీ చికెన్ పికిల్ అయితే రెడీ అయిపోయింది. కాదు కాదు chicken thokku Pickle అయితే రెడీ అయిపోయింది. ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. సో వేడి వేడి రైస్ పెట్టుకొని ఈ చికెన్ పికిల్ కూడా వేసుకొని నేనైతే తినేసాను. ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా నాకైతే మౌత్ వాటరింగ్ అవుతూ ఉంది. సో ఈ వీడియోకైతే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.